వాక్యం సెలవిస్తా ఉన్నది, శ్రమ అయినను, శ్రమ అయినను, ఎలాంటి శ్రమ వచ్చినా సరే, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఒక ఆయన బూడిదలో కూర్చున్నాడు. శ్రమ వచ్చింది, బూడిదలో కూర్చున్నాడు. వస్త్రాలు పోయినాయి, బూడిదలో కూర్చున్నాడు. తన వారు నిరాకరించినారు, బూడిదలో కూర్చున్నాడు. రోగం వచ్చింది, బూడిదలో కూర్చున్నాడు. ఉపద్రవం వచ్చింది, బూడిదలో కూర్చున్నాడు. బూడిదలో కూర్చొని గీక్కొట్టు ఉన్నాడు, రాక్కొత్తు ఉన్నాడు ఆయన. దేవుని మహిమ కలుగును గాక. ఏమైంది? స్తోత్రం కలుగును గాక. ఆయన ఇచ్చాను, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని పోయాను. దేవుని మహిమ కలుగును గాక. యోబు, ఆ, యోబు ఆయనను, యోబును దేవుని ప్రేమ నుంచి ఎడబాపేది ఏది? సాతానుడు ఓడిపోయాడు, రోగం ఓడిపోయింది, ఉపద్రవం ఓడిపోయింది, వస్త్రహీనత ఓడిపోయింది, ఆహారం ఓడిపోయింది, అనారోగ్యం ఓడిపోయింది. యోబు గెలిచాడు ఆ దినాన. ఆమేన్. యోబు గెలిచి వచ్చినాడు ఆ దినాన. యోబును ఆయన ప్రేమ నుంచి విడదీయది ఎవడున్నాడు అక్కడ? నేను యోబుని అయి ఉన్నాను. నేను అంచకాల యోబునై ఉన్నాను. ఆ? నేను యోబునై ఉన్నాను. నన్ను ఆయన ప్రేమ నుంచి విడదీయగలవాడు ఎవడు? ఎవడు? వాడు ఎవడాడు? ఆ? క్రీస్తు ప్రేమ నుంచి నిన్ను ఎవడు దూరము చేసాడటి పరిస్థితుల్లో?